E ఆరు నెలల్లో అమ్మకి మూడు సార్లు స్ట్రోక్ వచ్చింది అమ్మ ఆపరేషన్కి డబ్బు కావాలి మా అన్నయ్యని చంపిన మృత్యు ఈ మహాల్లోనే తిరుగుతుంది నాకు అది కావాలి దాంతో వచ్చే డబ్బు కావాలి దేన్ని వదను Happy birthday to you Happy birthday to you What'd the happy birthday golden Makelene May God bless you Happy birthday Barbie Barbie, Barbie, open your eyes, open your eyes, Barbie, open your eyes. Barbie, hey, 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 నిన్న అడిగేదిందయ్యా మరిందయ్యా నేను కళ్ళ చూశానా ఇక్కడ ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది కదా వెళ్ళిపోదాం ప్లీజ్ నేను చంపుతా రామలాయరి కదా ఇప్పుడు చూడండి దీనికి కూడా కనిపించింది మనం వెళ్ళిపోదామండి అండి అంటే ఎవరో ఒకరు చేస్తే కానీ నమ్మరా అలా చంపడం మొదలు పడితే అందరినీ చంపేస్తుంది నిజంగా మీరందరూ అనుకుంటున్నట్టు ఇక్కడ దేవే గనక ఉండుంటే ఇప్పటిదాకా మనం లేని చెయ్యకుండా ఎందుకు ఉంటుంది అడుగో చెప్పమంటవాన్ యా ఏ జోక్స్కి ఇది టైం కాదు నందు నో డిస్కషన్స్ ఈ రోజు అందరం కలిసి మహల్ అంతా ఎత్తుకుదాం ఎక్కడో చోటు ఉండే ఉంటది అది మీకు దొరకదు అసలు మహల్ లో దెయ్యం ఉండే ఛాన్సే లేదు తప్పునందు ఛాన్స్ ఉంది కాసేపు నీ సైన్స్ ని పక్కన పెట్టి ఒక్క రోజుకి మమ్మల్ని నమ్ము మనందరం కలిసి సెర్చ్ చేస్తే అది ఎక్కడో చోట ఎదురు లెట్స్ ఫేస్ ఇట్ అదో మనం తేల్చుకుందాం ఏ అశ్విన్ ఏంది పత్యాపారం ఎంతకాల్సిందే దాన్ని రోజు వదిలేదే లేదో శివుడో దానికి ఎవరు దయ్యం అది నాకు గడపడాలా మా టీవీకి పార్సల్ చేసి మూడు కోట్లు పట్టుకోతా నువ్వులా

突然呀！突利亚。 వస్తుందా లక్ష్యం లేని ప్రయత్నం నవ్విస్తుంది నా లక్ష్యం దెయ్యం చనిపోయిన వాళ్ళ కోసం వెతుకుతున్నావు విచిత్రంగా లేదు కర్మ అందగారినే అల్లలోయ నీ బిడ్డ నువ్వే కాపాడాలి తండ్రి అల్లలోయ ఈ గొర్రె బిడ్డలు నువ్వే కాపాడాలి తండ్రి ఓ ప్రభు నాకు కనిపించతున్నదా మరి ఒంటరిగా తిరిగితే కనబడదేట్రా యాదవ్ గొండు పిల్లు మోకం వేసుకునే ఇక్కడ ఏ పత్తి లేదు గాని వెళ్దాం పా సరే పాదా వద్దు బుజ్జే ఏ దెయ్యం అయ్యుంట పిల్ల కాయ ఉంటుంది శివుడా వద్దనా ఏనవనామాట వద్దంటుంటే ఎలా కూడా లేదు అంటే ఏదో ఉన్నట్టేగా ముజ్జమ్మా కదలవేంది నాకు తెలుసులే అంత డ్రామా కేసు చాలే అంతేనా నేను అల్తున్నా కుక్కడాలి పన్నదా మసాలా వాళ్ళు బాయ్ పడ్డావు కదా ఇంకొకసారి ఆడవాళ్ళతో పెట్టుకుంటే తాట తీస్తా చివుడే